బాపు బాపు మాతోనే పంతమేలోయి బాపు బాపు మాతోనే పంతమేలోయి చేపట్టితి వింతలోనే చెల్లునోయి బాపు బాపు మాతోనే పంతమేలోయి చేపట్టితి వింతలోనే చెల్లునోయి బాపు బాపు మాతోనే పంతమేలోయి పంతమేలోయి నల్లబల్లి చెన్నుడా నవ్వేవు సారె సారె ఇల్లిదె చూతువుగాని ఇందురావోయి నల్లబల్లి చెన్నుడా నవ్వేవు సారె సారె ఇల్లిదె చూతువుగాని ఇందురావోయి గొల్లదోమటాయ నేడు కోరినితో సరసాలు గొల్లదోమటాయ నేడు కోరినితో సరసాలు చల్లవేండి చేసుకుంటే చాలులేవోయి గొల్లదోమటాయ నేడు కోరినితో సరసాలు చల్లవేండి చేసుకుంటే చాలులేవోయి బాపు బాపు మాతోనే పంతమేలోయి పంతమేలోయి గోపికల విటుడా కొంగువట్టివేమోయి ఈ పారి చూతువుగాని ఇందురావోయి గోపికల విటుడా కొంగువట్టివేమోయి ఈ పారి చూతువుగాని ఇందురావోయి మూపులు మూడాయని మొక్కిన మొక్కులకెల్ల మూపులు మూడాయని మొక్కిన మొక్కులకెల్ల రాపైన ఉప్పుగప్పురములాయనోయి మూపులు మూడాయని మొక్కిన మొక్కులకెల్ల రాపైన ఉప్పు కప్పురములాయనోయి బాపు బాపు మాతోనే పంతమేలోయి పంతమేలోయి నగు శ్రీ వెంకటగిరి నల్లబల్లి చెన్నుడా ఎగసక్కేమికనేలా ఇందురావోయి నగు శ్రీ వెంకటగిరి నల్లబల్లి చెన్నుడా ఎగసక్కేమికనేలా ఇందురావోయి తగు తగు నీకు నాకు తనిసి తినికనోయి తగుదగు నీకు నాకు తనిసి తినికనోయి చిగురు జేవనుకొంటి చిత్తగించవోయి తగుదగు నీకు నాకు తనిసి తినికనోయి చిగురు జేవనుకొంటి చిత్తగించవోయి బాపు బాపు మాతోనే పంతమేలోయి చేపట్టితి వింతలోనే చెల్లునోయి బాపు బాపు మాతోనే పంతమేలోయి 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 పంతమేలోయి.